మనం జీవితంలో చాలా పాఠాలు నేర్చుకుంటామండి. ప్రతీది జీవితంలో మనం అడుగు తీసి అడుగేసిన ప్రతిసారి మనం ఏదో ఒక పాఠం నేర్చుకుంటానే ఉంటాం. నేర్చుకోవాలి కూడా, నేర్చుకోకపోతే కుదరదు. కాబట్టి ఈ రోజు మన జీవిత పాఠాలు ఏమేమి నేర్చుకుంటాం అనేది చూసేద్దామండి. ఏ- ఈ ఆ టాపిక్లోకి వెళ్లే ముందు నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to world of Vani. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా మరి ఎన్నో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మన జీవి టాపిక్లోకి వెళ్ళిపోదామండి. జీవిత పాఠం అంటే ఏంటో అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరికి జీవిత పాఠం అనేది ఒకటి ఉంటది అనమాట. ప్రతి ఒక్కరికి ఉంటది. కాకపోతే జీవితం చాలా పాఠాలు నేర్పిస్తది. నేర్పించిన ప్రతి పాఠాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. ఏం ఏం నేర్చుకున్నాం ఈ రోజు, మనం ఏం నేర్చుకున్నాం? ఆఫీస్కి వెళ్తే వర్క్ నేర్చుకున్నాం, ఇంట్లో ఉంటే వంట చేస్తున్నాం, ఈ వంటలో తప్పు వచ్చిందంటే ఎక్కడ ఉప్పు వేసామా తప్పు వేసామా, లేదంటే ఉప్పు పొరపాటుగా వేసామా, కారం పొరపాటుగా వేసామా, ఇవన్నీ మనం నేర్చుకుందాం. కాబట్టి ప్రతి అడుగు తీసి అడుగేసిన ప్రతిదీ జీవిత పాఠాలేనండి. ఈ రోజు కొన్ని జీవిత పాఠాలు నేర్చుకుందాం. ఇది ఇది అప్లై చేస్తేనండి మీరు ఇంక లైఫ్లో ఎవరిని దేహి అని ప్రార్థించక్కర్లేదు. ఎక్కడికో వెళ్ళి అయ్యో నా పరిస్థితి ఏంటని ఎవరిని మీరు అడగాల్సిన అవసరం అయితే ఉండదు. అదేంటంటే లైఫ్లో ఒక్క రోజైనా, ఒక్క రోజు, ఒక్క గంట, లేదంటే ఒక్క రోజు, ఒక్క రోజైనా సరే మనకు నచ్చినట్టు మనం బ్రతకాలండి. దానికోసం లై బ్రతకలేదనుకోండి, జీవితంలో ఏమనిపిస్తుంది అంటే ఒకసారి అయ్యో ఒక్క రోజైనా నా కోసం నేను బతకలేదని జీవితాంతం ఏడుస్తామండి. కానీ మీరు నేనైతే ఏం చేస్తానంటే నెలలో ఒక్కరోజు నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను. నేను జీవితాంతం అంతే కాదు, ప్రతి నెలలో ఒక రోజు నాకు నచ్చినట్టు బ్రతుకుతాను. ఏంటంటారా దానికి నేనేం చెప్తానంటే ఇక్కడ నాకు నచ్చినట్టు బ్రతుకుతానని ఎందుకు చెప్తానంటే, నాకు కొన్ని కొన్ని కావాల్సిన అవసరాలు ఉంటాయి. నాకు కొన్ని ఉంటది. నాకు ఒక ఫుడ్ తినాలని ఉంటది, లేదా ఒక చీర కట్టుకోవాలని ఉంటది, లేదంటే ఏదైనా ఎక్కడికైనా షాపింగ్ మాల్కి వెళ్ళాలని ఉంటది. బట్ వెళ్ళి లక్షలు లక్షలు వేలు వేలు నేను ఎప్పుడు ఖర్చు పెట్టను. అంటే అన్నెసరీ థింగ్స్కి నేను పది రూపాయలు కూడా ఎక్స్ట్రా ఖర్చు పెట్టను. అది నేను ఎంజాయ్ చేస్తాను. వెళ్ళి ఒక గోదావరి ఒడ్డుకెళ్ళి నేను ఆడాలనుకున్నాను అనుకోండి, అరిగి పరిగెట్టేస్తాను, ఆడేస్తాను. నాకు అది నాకు ఉంది. అలాగే ఏదైనా ఫుడ్ తినాలనుకున్నాను అనుకోండి, ఆ వెళ్తాను షాప్కి వెళ్ళి అది కొనుక్కొని తిన్ తెచ్చుకుని తింటాను. బట్ షాపుల్లో ఎప్పుడు తినండి, ఇంటికి తెచ్చుకొని తింటాను. అలాగే నేను ఏదైనా చీర కొనుక్కోవాలనుకున్నాను, ఇది వెయ్యి రెండు వేల అని నేను ఆలోచించను. బట్ నేను వెయ్యి రూపాయలకి మించి ఎప్పుడు చీర కొనను. ఎందుకంటే దానివల్ల నాకు ఉపయోగం లేదు. నాకు ఏంటి ఉపయోగం ఉందని ఆలోచిస్తాను. ఆ చీర నచ్చిందా, ఓకే వెల్ అండ్ గుడ్, కొనుక్కుంటాను. ఇలా అనమాట. నా లైఫ్లో ఎప్పుడు కూడా మనకు నచ్చినట్టు మనకు మనం ఒక్క రోజు కూడా బ్రతకలేనప్పుడు మనం జీవితాంతం కూర్చొని ఏడవాల్సిన రోజు ఒకటి వస్తుందండి. ఇది కూడా ఒక రకమైన ఒక జీవిత పాఠం. ఇంకొకటి ఏంటంటే అప్పు చేస్తామండి, కష్టానికే అప్పు చేస్తాం. ఎవడు కూడా అవసరం వచ్చి ఏదో ఆహ్, తన లగ్జ లగ్జరీస్ కోసం అప్పులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు కానీ, ఈ ఇప్పుడు ప్రెజెంట్ రోజుల్లో ఆహ్, సామాన్య మానవుడు అప్పు చేస్తున్నాడంటే వాళ్ళకేదో కష్టం వచ్చే మాత్రం తను అప్పు చేస్తారనమాట. ఎందుకు చేస్తారు? పిల్లల స్కూల్ ఫీజులనో, హెల్త్ కోసమనో చేస్తారు. ఆ టైంలో మనకి ఎలా ఉంటదంటే అప్పిచ్చేవాడు దేవుడు. అబ్బా! అప్పిచ్చేవాడు చాలా దేవుడండి. అదే అప్పు తిరిగి కట్టలేదనుకోండే, ఆడు మన పాలిట దెయ్యం, మనకాడు శత్రువు, చాలా రకాలైపోతాడు. అప్పు తీసుకునేటప్పుడు మనం ఏమంటామంటే, ఒరే బాబు నువ్వు నువ్వు హెల్ప్ చేసావు కాబట్టి నువ్వు దేవుడితో సమానంరా, నువ్వు ఎప్పుడు ఏ ఏం ఏది అడిగితే అది నీకు చేస్తాను, నీకు ఎనీ టైమ్ I'm available అని అంటాం అనమాట. అదే మనిషి మన ఎప్పుడో ఒకసారి ఆడికి అవసరమై మనకు ఫోన్ చేసి అడిగారు అనుకోండి, బాబు వీడు దొబ్బేస్తున్నాడు రా బాబు, వీడు తినేస్తున్నాడు రా బాబు, వీడి దగ్గర తీసుకోవడం పాప. ఏమండి ఇదే నోరు ఆ రోజు అప్పిచ్చినప్పుడు వాడినే దేవుడు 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 అని పొగిడాం కదా. ఇదే రోజు వాళ్ళకి అవసరమయ్యి మనల్ని అడిగినప్పుడు మనం ఎందుకు తిట్టుకుంటున్నామండి? అది చాలా తప్పు పనండి. మన అవసరానికి ఉపయోగపడిన వ్యక్తిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అది నువ్వు అప్పుగా తీసుకున్నావు, ఆ రోజే చెప్పేసి ఒరే నువ్వు డబ్బులు ఇస్తే నేను ఇవ్వలేనురా, తిరగబట్టి నేను ఇవ్వలేనంటే ఆడు ఇస్తే ఇస్తాడు, ఇవ్వకపోతే కొడతాడు, పక్కకు పెట్టండి. అంతేకాని ఎప్పుడు కూడా ఆ వ్యక్తిని నిందించకూడదు అనమాట. ఇది ఒక జీవిత పాఠం కింద నేర్చుకోండి ఎవరైనా సరే. ఎందుకంటే అప్పు ఇచ్చేవాడు ఆ టైంకి మనకు దేవుడిగా ఉండొచ్చు, తర్వాత తన శత్రువుగా మారుతాడు. ఆ శత్రువుని మీరే తయారు చేసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మందే. కాబట్టి మీరు ఎప్పుడు అలాంటి శత్రువుని తయారు చేసుకోవద్దు. నీ ఒకవేళ మీరు ఇవ్వాలనుకోండి, ఫోన్ లిఫ్ట్ చెయ్యండి. లిఫ్ట్ చేసి నా పరిస్థితి కుదరలేదు, నేను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను, నేను తర్వాత ఇస్తాను అని ఒక విషయం చెప్పండి. చెప్పటంలో తప్పు లేదు కదా. ఎందుకు మీరు భయపడతారు? భయపడే కొద్దీ సొసైటీ మనల్ని భయప భయపెడతానే ఉంటదండి. అవతల విషయంలో ఇదేంట్రా బాబు వీడికి డబ్బులు ఇచ్చాను, వీడు నాకు ఇవ్వట్లేదు, వీడు చాలా వరస్ట్రా అని అనిపించుకోవద్దు. ఇంతకాలం మంచి అనిపించుకుని ఒక్కసారి చెడు అనిపించుకోవద్దమ్మా ఎవరు కూడా. ఇది అందరికీ యూత్కి చెప్తున్నాను, పెద్దవాళ్ళకి చెప్తున్నాను, పిల్లలకి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఎందుకంటే చాలా బాధలు పడుతున్నారమ్మా అప్పులు చేసి. ఇలాగ ఎవ్వరూ చేయొద్దు. చెప్పండి, ఎవరైనా మాట అంటారు, మాటకు లొంగనోడు ఎవ్వడూ లేడు. మన మాట సౌమ్యంగా ఉండాలి, అప్పుడు ప్రతి ఒక్కరు మన మాట వింటారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో మనం ఒక్కరం కష్టపడితే అందరూ సుఖంగా ఉంటారు కదండి. ఇది నిజమేనా అండి? ఎప్పుడు కూడా ఇంట్లో భర్త కష్టపడతాడు, భర్త కష్టపడితే పిల్లలు సుఖంగా ఉంటారు, ఇది మాత్రం కరెక్ట్. కానీ కొంతమంది ఏం చేస్తారంటే, నా పిల్లల్ని బాగా చూసుకోవాలి, నా పిల్లల్ని ఎంతకంటే గొప్పగా చూసుకోవాలి, ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా డబ్బు సంపాదించాలనే ఆతృతతోటి మీకు డబ్బులు సరిపోలేదనుకోండి వైఫ్తో చెప్పండి, లేదా భార్య కూడా డబ్బులు సరిపోలేదనుకోండి భర్తతో చెప్పండి. అంతేకాని దానికోసం లాటరీ లోనేసి అడ్డదారులు తొక్కేసి మీరు ఆళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అబద్ధాలు ఆడేసి లేనిపోని రిస్కులు నెత్తి మీద పెట్టేసుకుని ఎప్పుడు కూడా అడ్డ డబ్బుల కోసం అడ్డదారులు తొక్కకండి. ఎవరో ఏదో చేశారంటే చేస్తారు వాడు వాళ్ళు అలాంటి మెంటాలిటీతో ఉన్నారు, చేశారు. మనం అలాంటి మెంటాలిటీ వాళ్ళం కాదు కదా! కాబట్టి మనం అలా చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫ్యామిలీని పెంచడం కోసం మీరు అడ్డదారులు తొక్కాల్సిన అవసరం అయితే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ లేదనమాట. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. జీవితం అంతా బాధపడతారు. చిన్న తప్పుకి జీవితం అంతా బాధపడతారు. అదే తప్పు చేసినా సరిదిద్దుకునే అవకాశం వాళ్ళకి ఇద్దాం. ఓకే అండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే మనిషికి చాలా వ్యసనాలు ఉంటాయండి. మగవాళ్ళకి ఉంటాయి, ఆడవాళ్ళకి ఉంటాయి. ఆడవాళ్ళ వ్యసనాలు ఏంటంటే అంటారేమో, మగవాళ్ళకి వ్యసనాలే కదండి, ఆడవాళ్ళ ఆడవాళ్ళకి వ్యసనాలు ఉంటాయి. ఏంటంటారేమో, చూసిన చీరల్లా కొనుక్కోవటం. ఓకే అండి. లేదంటే షాపింగ్లకి వెళ్ళటం, లేదంటే ఎవరైనా ఇరుగు పొరుగు మాట్లాడుకుంటే మధ్యలో దూరిపోయి మనకు అర్థం కాని మాట అయినా వెళ్ళి కలిపేట. ఇది ఒక వ్యసనం అండి. ఈ వ్యసనం నుంచి అస్సలు బయటకు పట్టడం అనేది చాలా కష్టం. ఏంటంటే ఎవరు వాళ్ళు ఇరుగు పొరుగు ఏదో మాట్లాడుకుంటారు, దేని గురించో మాట్లాడుకుంటారు, మనకి ఎందుకండి ఈ విషయాలన్నీ? మనం వాళ్ళ మధ్యలో దూరాల్సిన పనే ఉంది. ఏది జరిగినా సరే మన తాట తీసి తోలు కట్టేస్తారండి వాళ్ళు. కాబట్టి ఇరుగు పొరుగు వాటి మధ్యలో దూరకండి అమ్మ. ఈ ఈ వ్యసనం. ఇంకొకటి ఏంటంటే నగల వ్యసనం. నగల వ్యసనం మంచిదేనండి, అది నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే కొనడం వల్ల మనకి ఇన్వెస్ట్మెంటే కదా. ఇప్పుడు చీరలు ఉన్నాయి, పదివేల రూపాయలు చీర కొన్నాం అనుకో, ఈ సంవత్సరం కడతాం, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కడతాం, ఆ నెక్స్ట్ ఇయర్కి ఈ మోడల్ మారిపోద్ది, దీన్ని బీరువాలో తోసేస్తాం. లేకపోతే మన ఆడపిల్లల ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే చాలా సుఖమండి. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకి పాప లాంగ్ ఫ్రాక్లో, నైట్ డ్రెస్లో సంథింగ్ సంథింగ్ కుట్టించేస్తారు. లే అదే మగపిల్లలు అనుకోండి ఏం చేస్తారు, పదివేల రూపాయలు చీర పక్క వాళ్ళకి ఇవ్వలేము, అలాగని అట్టే పెట్టుకోలేము, కొత్త మోడల్ వచ్చేసింది కట్టలేం, వేస్టే కదండి. రెండు వేలు పెట్టుకోనుకోండి, ఉన్న ఎనిమిది వేలు గ్రాము బంగారం కొనండి, పక్కన ఆడేయండి, ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి వ్యసనాలు ఆడవాళ్ళకు ఉంటాయి. మగవాళ్ళ వ్యసనాలు ఏంటంటారా, సిగరెట్, మందు, ఇంకా లాటరీస్ చే దీంట్లో పెట్టడం, లేదంటే ట్రేడింగ్. రాని ట్రేడింగ్ చాలా మంచిది కానీ అది తెలియాలి. తెలియని ట్రేడింగ్స్లో పెట్టడం, వాళ్ళని వీళ్ళని నమ్మేసి షేర్స్ కొనటం, ఇలాంటి వ్యసనాలు చాలా ఉంటాయి జెంట్స్కి. గుర్ర పందాలు ఆడతారు, ఇంకా చాలా ఉంటాయండి. ఈ వ్యసనాలన్నీ ఒక ఎత్తు, వీటన్నింటిని ఛేదించి డబ్బు సంపాదించడం అనే వ్యసనం చూడండి, ఇదంతా ఒక ఎత్తు అనమాట. ఈ డబ్బు ఈ వ్యసనాల నుంచి బయటపడటానికి మందులైనా ఉన్నాయేమో కానీ డబ్బు సంపాదించడం అనే వ్యసనం ఉందంటే మాత్రం బయటకు పడడానికి ఉండదు. ఇంకా అలా సంపాదిస్తూ సంపాదిస్తూ రిచ్ అయిపోవాలి. నేనేమంటానంటే ఈ వ్యసనాలన్నింటినీ వదిలేసి ఒక్క డబ్బుని సంపాదించాలనే మత్తులో పడితే మీరు రిచ్ అయిపోతారండి. కాబట్టి వ్యసనాలు వదిలేయండి. డబ్బు సంపాదించాలన్న ఒక వ్యసనాన్ని మీరు అడాప్ట్ చేసుకున్నారంటే మీరు లైఫ్లో ఎక్కడ ఉంటారు. ఆ వెళ్ళే సమయంలో, ఆ అడాప్ట్ చేసుకునే సమయంలో మీరు కుటుంబాన్ని వదిలేయొద్దు, గర్వంతో తిరగొద్దు, పొగరుగా ప్రవర్తించొద్దు. ఇది మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే దానివల్ల మళ్ళీ మనం కింద పడిపోతాం. ఎవరినైనా గౌరవించండి. మీకు వచ్చిన దాంట్లో కొంత భాగం మనం దానం చేయటానికి ప్రయత్నం.
చేయండి. మీకు ఎంత వస్తుందో, ఒక వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి ఈ రోజు, ఆ వంద రూపాయలు కనీసం రెండు రూపాయలు, కనీసం ఒక ఐదు రూపాయలు గుడి దగ్గర ఎవరికైనా దానం చేయండి. లేదు లక్ష రూపాయలు వచ్చినాయి, ఒక ఐదు వేలు అన్నదానానికి ఇవ్వండి. బోల్డ్ మంది అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో చాలా మంది ఉంటున్నారు, వాళ్ళకి దానానికి ఇవ్వండి. అది మీకు తిరిగి ఇంకొక రకంగా ఇంకొక రకంగా తిరిగి భగవంతుడు ఏదో రకంగా మనకు తీసుకొచ్చి ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఆ ఇన్ని మనం ఏది ఇస్తే మనకు అది వస్తుందండి. అది హండ్రెడ్ పర్సెంట్ రెండు ఒకటికి రెండు ఇంతలై తీసుకొచ్చి ఇవ్వడం అనే దాంట్లో యూనివర్స్ చాలా గ్రేట్ అన్నమాట. కాబట్టి మీరు డబ్బు అనే మత్తులో ఏదండి సంపాదించండి, ఇంకా లగ్జరీస్ అనుభవించండి, కానీ ఎప్పుడు కూడా పొగరుగా గర్వంగా మీ యాటిట్యూడ్ని మార్చుకోవద్దు అనమాట. మధ్య డబ్బుకి మీరు బానిస అవ్వకూడదు, డబ్బు మీకు బానిస అవ్వాలి. ఎప్పుడు కూడా డబ్బు మీకు బానిసగా మారాలి. డబ్బు సంపాదిస్తున్నాం కదా, డబ్బు సంపాదిస్తున్నాం కానీ దానికి బానిసగా మీరు వెళ్ళిపోకండి. మనకి డబ్బు బానిస అవ్వాలి, మనం డబ్బుకు బానిస అవ్వాలి. డబ్బుకు మనం బానిస అయ్యే కొద్దీ అప్పులు పెరిగిపోతాయి, ఎందుకంటే లగ్జరీస్కి అలవాటు పడిపోతాం. అదే డబ్బు మనకు బానిస అయిపోయింది అనుకోండి, మనం ఎంత సంపాదించాలి, ఎంత ఖర్చు పెట్టాలనే గ్రిప్ మన చేతిలో ఉంటది అనమాట. కాబట్టి ఎప్పుడు ఏదైనా సరే దేన్నైనా సరే మన గ్రిప్లో పెట్టుకోవాలి, కానీ మనం ఎప్పుడు వాళ్ళ గ్రిప్లోకి వెళ్ళిపోకూడదు. హస్బెండ్ అయినా, భార్య అయినా, భర్త అయినా, లేదంటే ఇంకొకటైనా ఇంకొకటైనా, పిల్లలైనా. పిల్లలు చూడండి ఈ నవ్వే డేస్ ఎలా ఉంటుంది అనుకున్నారు, మనం పిల్లల గ్రిప్లోకి వెళ్ళిపోతున్నాం, పిల్లలు మన గ్రిప్లో లేరు, మన మాట వినట్లేదు. కానీ ఎప్పుడు కూడా ఏ సిచ్యువేషన్ అయినా ఒక మనీ డబ్బులు ఈవెన్ దో డబ్బుతో సహా అన్ని మన గ్రిప్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ సొసైటీలో రిలేషన్షిప్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్ వీళ్ళందరూ మనకు గౌరవం ఇవ్వాలి, మనల్ని ఎక్కడో కూర్చోబెట్టాలి, ఏ ఎక్కడో చెయ్యాలి, ఏదో చెయ్యాలని మనం అనుకుంటాం. నిజమే. వీళ్ళందరూ ఎప్పుడు వస్తారో తెలుసా అండి? ఈ రిలేషన్షిప్స్ కానీ, మన కొలీగ్స్ కానీ, ఇంకా మన చుట్టూటా ఉన్న ఫ్రెండ్స్ కానీ, లేదంటే మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే ఎప్పుడు వస్తారో తెలుసండి? మన బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ చూసి వస్తారు. ఓకేనండి. లేదా మన ఒంటి మీద ఉన్న బంగారంతో, మన ఒంటి మీద ఉన్న డ్రెస్తో మాత్రమే మనకు గౌరవిస్తారు. వీళ్ళెవరు కూడా స్వతహాగా మనకి ఎవ్వరు ఏ గౌరవం ఇవ్వరండి. నేను మాత్రం ఇది యాక్సెప్టబుల్ అని చెప్పను, కానీ పూర్తిగా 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 అనుభవించేసిన వ్యక్తిని అనమాట. ఒకప్పుడు నా దగ్గర ఎంత గోల్డ్ ఉండేది, ఎంత మనీ ఉండేది, ఎంత ఎలా ఉండేదో అప్పుడు నా చుట్టాలందరూ నా చుట్టూ తిరిగారు. అందరూ చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు నా చుట్టూ తిరిగారు. నేను అది దాచుకోకుండా తిరుగుతున్నారు నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అని నేను వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి కంచాలతో పంచిపెట్టి నేను ఈ రోజు లేని పరిస్థితిలో దిగజారిన రోజున, ఒకప్పుడు, ఇప్పుడు కాదులేండి, దిగజారిన రోజును ఎవ్వరూ కూడా నన్ను పలకరించలేదు, పెళ్ళిళ్ళకి పిలవలేదు, కనీసం మంచినీళ్ళు తాగుతావా, ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, చచ్చావా, బతికావా అని ఎవ్వరు అడగలేదు. కాబట్టి ఎప్పుడైనా సరే అదేదో లక్కీ భాస్కర్ సినిమాలో చెప్తాడు చూసారా, డబ్బు అకౌంట్లో ఉండాలి, అదే డబ్బు ఒంటి మనిషి మీద ఉన్నప్పుడు ఉన్న ఉంటేనే గౌరవం అని నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేస్తాను. ఎందుకంటే డబ్బు మన ఒంటి మీద ఉన్నప్పుడు మన ఒంటి మీద కనిపించాలండి. ఒక గోల్డ్ వేసుకుంటావా, బట్టలు వేసుకుంటావా, రిచ్ వాచ్ రిచ్గా పెట్టుకుంటావా, నువ్వు ఏం వేసుకుంటావు అనేది పక్కోడికి అనవసరం. కానీ మనం రిచ్గా కనపడాలి ఎదుటోళ్ళకి, అప్పుడే మనకి సొసైటీ వాల్యూ ఇస్తుంది. సొసైటీని అన్నింటినీ పక్కన పెడితే ముందుగా రిలేషన్స్ వాల్యూ ఇచ్చేది దానికోసమేనండి. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. జీవితంలో చాలా పాఠాలు జీ- జీవితం మనకి నేర్పించడం కోసమే వస్తుంది. మనం ఈ రోజు భూమి మీద జన్మ తీసుకున్నామంటే అది నేర్చుకోవటం కోసమే తీసుకున్నాం. అంతేకాని అల్లటప్పగా నాలుగు రోజులు ఆడేసి మన టైం అయిపోయింది మనం వెళ్ళిపోదాం అంటే కాదు. చు- మా ఎవరో ఇంగ్లీషు ఒక ఆయన చెప్తారు, నాకు ఇంగ్లీష్ వాళ్ళ పేర్లు నాకు పెద్దగా గుర్తుండవు, చదువుతాను కానీ పెద్దగా గుర్తుండవు. ఆయన ఏం చెప్తారంటే, రతన్ టాటా గారు మరి పేరు నాకు తెలీదు, దాని బ- పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, పేదవాడిగా చనిపోవడం మన తప్పు అండి. నిజమేనండి, ఖచ్చితంగా పేదవాడిగా చనిపోవడం మాత్రం మన తప్పే. ఎందుకంటే మనకి తెలుసు, నాలెడ్జ్ ఉంది, పశుపక్షాదులు ఉన్నాయి, వాటికి ఏం తెలీదు, టైంకి వెళ్తాయి, గూడులో ఏదో ఒకడో ఎక్కడో ఆహారం దొరుకుద్ది, తినేస్తాయి, గూటికి వెళ్ళిపోతాయి. మన అలా కాదు, నడుస్తున్నాం, జ్ఞానాన్ని అనుభవిస్తున్నాం, జ్ఞానం ఏంటో మనకు తెలుసు, మైండ్ తెలుస్తుంది, మన మైండ్ పవర్ ఏంటో మనకు తెలుసు, మనం ఏం సాధించాలో మనకు తెలుసు. ఇన్ని తెలిసినప్పుడు మనం చ- ధనవంత ఆ, పేదవాడిగా చనిపోవాల్సిన అవసరం ఏముందండి? కాబట్టి అందరూ రిచ్గా ఉండండి. జీవిత పాఠాలు మాత్రం ఎప్పుడు కూడా జీవితంలో మనకి ఏదో ఒకటి ప్రతి వ్యక్తి మనకి తల్లి మన తల్లి మనకు ఒకటి నేర్పిస్తుంది, తండ్రి ఒకటి నేర్పిస్తారు, కుటుంబ సభ్యులు బాగా నేర్పిస్తారు. వీళ్ళు నేర్పించే పాఠాలు మామూలుగా ఉండవు, చాలా బాగా నేర్పిస్తారు. ఉమ్, అలాగే మన ఫ్రెండ్స్ ఇంకా బాగా నేర్పిస్తారు. ఎందుకంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది వాళ్ళ ద్వారా మనం నేర్చుకుంటాం. ఫ్రెండ్ చుట్టాల ద్వారా ఏం నేర్చుకుంటాం అంటే డబ్బు మన దగ్గర ఉంటేనే చుట్టాలు మన చుట్టూ బెల్లం చుట్టూ ఈగల్లాగా వస్తారన్న విషయాలు నేర్చుకుంటాం. ఇలాగ ప్రతి అడుగు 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 మనకి జీవితం నేర్పిస్తానే ఉంటది. మీరు అన్ని నేర్చుకోండి. నేర్చుకున్న దాన్ని జీవితంలో ఎక్కడ ఎప్పుడు ఎలా అప్లై చేయాలనేది మైండ్గా అప్పచెప్పండి. ఆ మైండ్ ఆడే ఆట ఉంది చూసారు, అది చాలా బాగుంటది. ఆ గేమ్ ఆ గేమ్ ఆడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తది. గేమ్ ఆడండి, డబ్బుతో గేమ్ ఆడండి. డబ్బుతో గేమ్ ఆడడం అంటే ఏంటంటారా, మీరు మిమ్మల్ని మీరు ఎలా మౌల్డ్ చేసుకోవాలి, ఎలాగ మిమ్మల్ని మీరు చెక్కుకోవాలనేది మీరు నిర్ణయం తీసుకోండి. నిర్ణయం మీది. ఆ డబ్బు వచ్చిందని లగ్జరీస్ ఖర్చు పెట్టి తాగి తిని తా- తా- తాగేసి తినేసి తందనాలు ఆడేసి అదర్ రిలేషన్షిప్స్ పెట్టుకొని డబ్బులు నాశనం చేసుకుంటారా, అది మీ ఇష్టం. అప్పుడు మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. అదే డబ్బుని బిజినెస్ లో ఇన్వెస్ట్ చేసి ఇం- ఆ వంద రూపాయలకి ఇంకొక ఐదు వందలు ఆ, వచ్చే వ్యాపారాన్ని మీరు చేస్తారా, అప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మీ చేతిలో, అది కూడా మీ ఇష్టం. కాబట్టి ఏదైనా మన చేతిలోనే ఉంటది, మన దగ్గరే ఉంటది. ఇదంతా మీరు గుర్తుపెట్టుకుని అందరూ బాగా సంపాదించుకొని జీవితంలో ప్రతి అవకాశాన్ని ఒక గుణపాఠంగా నేర్చుకుని ముందుకెళ్తారని ఆశిస్తూ నా ఈ చిన్న ప్రపంచానికి మీ అందరికీ ఆహ్వానం పలికానండి. Thank you, thank you so much. నా నా ఈ వీడియో మీకు నచ్చినట్టంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజుకి ఇదేనండి మన వీడియో. మళ్ళీ మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much all my subscribers. Thank you.